హాయ్ అండి. లక్ష్మీదేవి తన భక్తురాలికిచ్చిన వరం. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అంటే మనం చేయవలసిన పని ఏమిటి అనేది ఈ కథ చదివితే తెలుస్తుంది. పూర్వం ఒక రాజు మంత్రి మారువేషంలో రాజ్యంలో తిరుగుతూ ఉండగా ఒక బందిపోటు గుంపు వాళ్ళపై దాడి చేస్తారు. రాజు మంత్రి వాళ్ళను ప్రతిఘటిస్తూ ఉంటారు. అటువైపు వెళ్ళుచున్న రుద్రసేనుడు తన వంతు సాయం చేస్తాడు. దానికి మారువేషంలో ఉన్న రాజు మెచ్చి నీకు ఏమి బహుమానం కావాలో కోరుకో అని అంటాడు. కానీ రుద్రసేనుడు మీరు ఆపదలో ఉంటే కాపాడాను కానీ ఏదో ఆశించి కాదు అని అంటాడు. అప్పుడు ఆ రాజు సంతోషించి నీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా మమ్మల్ని అడగమని చెప్పి వెళ్ళిపోతాడు. ఇదంతా ఇంటికి వచ్చాక తన భార్య శాంతశీలకు చెబుతాడు రుద్రసేనుడు. అప్పుడు ఆమెకు ఒక విషయం గుర్తుకు వస్తుంది. అదేమిటి అంటే కొద్ది రోజుల క్రితం తాను కట్టెలకని అడవికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మునీశ్వరుడు తారసపడతాడు. ఆ మునీశ్వరుడు దాహంగా ఉంది అని అడగటంతో తన వద్ద ఉన్న కొంత నీటిని మునికి ఇచ్చి ఆయన దాహాన్ని తీరుస్తుంది. అప్పుడు ఆ మునీశ్వరుడు, తల్లి, నా దాహం తీర్చినందుకు నీకు ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. లోకమంతా చీకటిగా, అది కూడా శుక్రవారం రోజు ఎవరి ఇంట్లో దీపం లేకుండా ఉండి నీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో. అప్పుడు వెలుగుని భరించలేని నల్లని చీర ధరించిన ఒక ఆమె నీ ఇంట్లో నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నువ్వు ఆమెను అడ్డగించి బయటికి వెళితే లోనికి ఇక రాకూడదు అని షరతు విధించు అని చెప్తాడు. అప్పుడు ఆమె లోపలి వెలుగును భరించలేక బయటకు వెళ్ళిపోతా అంటుంది. ఇంకొక ఆమె పట్టు పీతాంబరాలతో దగదగా మెరిసిపోయే నగలతో ఇంట్లో ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. ఆమెని అడ్డగించు, లోపలికి వస్తే ఇక బయటికి వెళ్ళడానికి వీలు లేదు అని షరతు పెట్టు. అప్పుడు బయట చీకటిని భరించలేని ఆమె సరే అని నీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ మరుక్షణం నువ్వు ఐశ్వర్యవంతురాలివి అయిపోతావు అని ముని చెప్పాడు. ముని చెప్పిన ఈ మాట గుర్తుకు వచ్చిన శాంతశీల రాజు వద్దకు వెళ్ళి తాను ఎవరో చెప్పి వచ్చే శుక్రవారం ఎవరి ఇంట్లో దీపం పెట్టకుండా చూడవలెనని కోరింది. వెంటనే రాజు ఆమె కోరిక మేరకు రాజ్యంలో ఎవరూ శుక్రవారం రోజు దీపం పెట్టకూడదని చాటింపు వేయిస్తాడు. మునీశ్వరుడు చెప్పినట్టు చేసి తాను ఐశ్వర్యవంతురాలు అయ్యింది. కానీ శుక్రవారం ఎవరి ఇంట్లో దీపం పెట్టవద్దు అని రాజుగారి చేత ఆజ్ఞ వేయించినందుకు చాలా బాధపడుతుంది. అప్పుడు లక్ష్మీదేవిని ప్రార్థించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఎవరైతే ఇతరులకు సహాయకారిగా సద్బుద్ధిగా ఉండి ప్రతి శుక్రవారము సాయంత్రం సంధ్యా సమయమున దీపం వెలిగిస్తారో వారి ఇంట్లో నేను అడుగు పెడతాను అని ఈ శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షాలకు వారు పాత్రులు కాగలరు అని వరమునిచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్, అలానే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి.